కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైనా ఎన్నికల్లో హామీలేవీ నెరవేర్చలేదని మండలి ప్రతిపక్ష నేత botsa satyanarayana అన్నారు. విశాఖపట్నంలో బొత్స మీడియాతో మాట్లాడారు. ఎన్నికల హామీలకు బడ్జెట్లో కేటాయించిన నిధులకు పొంతన లేదని తెలిపారు. హామీలు నెరవేర్చకపోగా ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపారని ఆరోపించారు. ప్రజలపై మొత్తం పదిహేను వేల కోట్ల భారం మోపారని మండిపడ్డారు. అప్పుల భారం పెంచుతున్నారని వైసీపీ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేశారన్న బొత్స కూటమి ప్రభుత్వం అప్పులెందుకు చేస్తుందని ప్రశ్నించారు.
ఈ రాష్ట్రంలో మాకు కావాల్సిన న్యాయం కావాలి, మాకు కావాల్సిన పద్ధతిగా పరిపాలన జరగాలి, పద్ధతిగా వ్యవహారం జరగాలి. అంతేగాని దీనికి డైవర్షన్ ఎందుకు? మళ్ళీ దేనికోసం ఈ డైవర్షన్? అసలు అర్థం అంటే నేను నేను మళ్ళీ మళ్ళీ దయచేసి మీ మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను, దీన్ని పాజిటివ్గా తీసుకుని. ఎందుకంటే నేను మీరు అనుకుంటున్నారు నేను ఏం చెప్తే ప్రజలు నమ్ముతారు. మా అలా అలాగే అనుకున్న వాళ్ళందరూ ఏమైపో మాకు తెలుసు. మేము అలాగే ఐదు సంవత్సరాలు అనుకున్నాం, మేము చెప్పింది వాళ్ళ ప్రజలు నమ్ముతారని. ప్రజలు తెలివైన ప్రజల ప్రజలకి కావాల్సిన అవసరాలు తిరగకపోతే ఏం జరుగుతుందో తెలుసు. ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చిన ప్రయత్నం చేయండి. ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారో, ఏదైతే మాది హామీ మాది భరోసా అన్నారో దాన్ని మళ్ళీ రోడ్ బ్యాక్ చేసుకోండి. ప్రభుత్వం సబ్సిడీ చేయండి. తెచ్చిన డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పుల్లోనూ ఇవాళ తెచ్చిన అప్పుల్లో పదిహేను వేల కోట్ల రూపాయలు దానికి సప్లై చేయండి. మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ని ఏ డేట్ని అమలు జరుపుతారో ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయండి. మీ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయో వాటికి వాటిని కాకుండా ఆరు నెలలు అయిపోయింది, ఇంకే ఇంకెన్నాళ్ళు హానీమును? పెళ్ళి అయిపోయి ఆరు నెలలు అయిపోయింది, ఇంకా పిల్లలు పుట్టే సమయం, ఇంకా హానీమునేనా? ఇంకా వైసీపీ ప్రభుత్వం చెప్పమేనా? ఇది ధర్మమేనా? ఇది ఏంటిది? చేయమని మంచిదే చేయాలని కోరుతున్నాం. చేసి పూర్వఫలాలు మూలాలు రాబోయే కాలంలో ఇలాంటి జరగకుండా ఉండడానికి చర్య తీసుకోమని కోరుతున్నాం మేము. ఈ డిమాండ్ ఎవరి మీదో బురద చల్లేసి ఎవరి మీదో ఇది చల్లేసి సైడ్ అయిపోతామంటే కాదు. ఒక మంత్రిగా ఒక దగ్గరికి వెళ్ళి ఒక ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత దాన్ని అందరితో వదిలేస్తారుగా, మొన్నాడు మళ్ళీ సేమ్ థింగ్ రిపీట్ అవుతారుగా. నేను అడుగుతుంది అది. ప్రభుత్వం వచ్చినట్టు హడావిడి చేశారు, ఎవరో అక్కడ వచ్చి దోపరికం చేసేస్తున్నారు, దోపిడీ చేసేస్తున్నారు అని చెప్పారు. సరే ఓకే చేస్తే చట్టరీత్యా చర్య తీసుకుంటే ఉడుతున్నాడు. మళ్ళీ తర్వాత మీరు చేసిన బియ్యమే మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కుతుందని మీరే పరిగెట్టారు. ముందు కలెక్టర్, కలెక్టర్ మీరు నన్ను ఏం చర్య తీసుకోండి, చర్య కనిపించట్లేదు. ఏమో ఏమనుకుంటారో ప్రజలు తెలుసుకుంటారు, నేనే ఉంటాను. ఆ డెబ్బై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి ఆ డబ్బు ఏం చేస్తారో తెలియదు. ప్రజలకు వచ్చి ప్రజల నెత్తి మీద వచ్చి ఇంకో పదిహేను వేల కోట్లు భారం మోపారు. అదే మా ప్రభుత్వం ఉంటే ఇప్పటికి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లని ఇందా చెప్పాను కదా, మా మా ప్రభుత్వం ఉంటే ఇప్పటికి రిలీజ్ చేసేవాళ్ళం. జగనన్న అమ్మఒడికి కానీ, వసతి దీవెనకి కానీ, విద్యా దీవెనకి కానీ, విదేశీ విద్యకు కానీ, రైతు భరోసాకు కానీ, సున్నా వడ్డీకి కానీ, మత్స్యకార భరోసాకు కానీ మేము ఇప్పటికే వసూ ఇప్పటికే మేము రిలీజ్ చేసేవాళ్ళం.